హాయ్ అండి, welcome to andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు కుండ బిర్యాని చేసి చూపిస్తున్నానండి. మనం రెగ్యులర్గా చేసుకునే బిర్యానీలా కాకుండా ఈ కుండ బిర్యాని అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఈ కుండ బిర్యానీని రెండు రకాలుగా చేసుకోవచ్చండి. జ్యూసీగా, డ్రైగా రెండు రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే డ్రైగా ఉండే కుండ బిర్యాని చేసి చూపిస్తున్నానండి. నేను చేసే ఈ మటన్ కుండ బిర్యాని ఒక్కసారి టేస్ట్ చేశారంటే లైఫ్లో మర్చిపోరండి, అంత బాగుంటుంది. అయితే ఈ మటన్ కుండ బిర్యాని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే అరకిలో మటన్ తీసుకున్నానండి. మటన్ని శుభ్రంగా కడుక్కొని ఇలా కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి అన్నీ మటన్ పీసెస్కి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అరకప్పు వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 5-6 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు 2 గ్లాసుల బాసుమతి రైస్ని తీసుకోవాలి. ఒక గ్లాసు 250 గ్రాములు ఉంటుందండి. అంటే అరకిలో బియ్యాన్ని తీసుకుంటున్నాను. బియ్యాన్ని వాటర్ పోసి 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మటన్ ఉడికిందో లేదో చెక్ చేద్దాం. మటన్ ఉడికిపోయిందండి. మటన్లో వాటర్ ఉంది కదా, మీకు జ్యూసీగా కావాలంటే ఈ వాటర్ని ఇలాగే ఉంచేసుకుని మసాలాలు యాడ్ చేసేసుకోవచ్చండి. మనం డ్రైగా చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మటన్ కొద్దిగా చల్లారిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాజీరా, ఒక అనాస పువ్వు, జాపత్రి కొంచెం, మరాఠీ మొగ్గలు కొన్ని, 2 చిన్న biryani ఆకులు, యాలకులు 3, 3 లవంగాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, రాతి పువ్వు కొంచెం, ధనియాల పొడి 1 టీ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, 1 కప్పు పెరుగు వేసుకోవాలి. 1 కప్పు అంటే 100 గ్రామ్స్ పెరుగు వేసుకోవాలండి. అలాగే ఒక నిమ్మ బద్దని పిండుకోవాలి. ఇప్పుడు మసాలాలన్నీ మటన్ పీసెస్కి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. మటన్ని ఇలా కుక్కర్లో ఉడికించుకుంటే మటన్ గట్టిగా లేకుండా మెత్తగా ఉడుకుతుందండి. ఇప్పుడు 2 టీ స్పూన్ల ఆయిల్, 2 టీ స్పూన్లు నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. మటన్ ఒకవేళ బాగా పొడిగా ఉన్నట్లు అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. గ్రేవీ బాగా తక్కువగా ఉంటే కుండలో దమ్ము వేసినప్పుడు మటన్ మాడిపోతుందండి. అందుకే గ్రేవీ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. అందుకే వాటర్ తక్కువైతే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా థిక్ గ్రేవీలా ఉండాలండి. ఇప్పుడు కుండ అడుగు భాగంలో కొద్దిగా ఆయిల్ వేసుకుని మ్యారినేట్ చేసుకున్న మటన్ని మొత్తం కుండలో వేసేసుకోవాలండి. కుండ అడుగు భాగంలో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చండి. మీ అభిరుచిని బట్టి మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. ఇలా మటన్ అంతా వేసేసుకున్న తర్వాత ఇలా చేతితో ఈక్వల్గా సర్దుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న గిన్నెతో వాటర్ పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 biryani ఆకులు, జాపత్రి చిన్న ముక్క, దాల్చిన చెక్క చిన్న ముక్క, మరాఠీ మొగ్గలు కొన్ని, అనాస పువ్వు 1, లవంగాలు 3, యాలకులు 2, సాజీరా హాఫ్ టీ స్పూన్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక నిమ్మబద్దని పిండుకోవాలి. అలాగే 2 టీ స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుని వాటర్ని మరగనివ్వాలి. వాటర్ మరిగిన తర్వాత గంట సేపు నానబెట్టుకున్న బాసుమతి రైస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకుని రైస్ని ఉడకనివ్వాలి. రైస్ని ఉడికించే గిన్నె వెడల్పుగా విశాలంగా ఉండేలా చూసుకోవాలండి. అప్పుడే రైస్ పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. రైస్ని 90% వరకు కుక్ చేసుకోవాలండి. 90% అంటే రైస్ ఆల్మోస్ట్ ఉడికిపోవాలండి. ఒక చిన్న పలుకు మాత్రమే ఉండాలి. ఇలా ఉడికిపోయిన రైస్ని కుండలో వేసేసుకోవాలి. రైస్ని ఇలా కుండలో వేసుకుంటూ గరిటెతో ఈక్వల్గా సర్దుకుంటూ ఉండాలండి. మీరు biryani చేసుకునే కుండను కూడా జాగ్రత్తగా చూసుకుని కొనుక్కోవాలండి. కుండ కింద భాగం బాగా మందంగా ఉండేలా చూసుకోవాలండి. ఏమాత్రం పల్చగా ఉన్నా దమ్ చేసేటప్పుడు biryani మాడిపోతుందండి. అందుకే బోటం మందంగా ఉండేలా చూసుకోవాలి. కుండ ఏమాత్రం పల్చగా ఉన్నా biryani మొత్తం మాడిపోతుందండి. అందుకే కుండను కొనేటప్పుడు ఈ జాగ్రత్తలు మాత్రం తీసుకోండి. రైస్ అంతా ఇలా సర్దుకున్న తర్వాత పాలల్లో నానబెట్టిన కుంకుమ పువ్వును వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి పైన అరిటాకుతో ఇలా క్లోజ్ చేసేయాలి. ఒకవేళ మీ దగ్గర అరిటాకు లేకపోతే అల్యూమినియం పేపర్తో క్లోజ్ చేయొచ్చండి.
ఇప్పుడు గోధుమ పిండి ముద్దను కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా అంచుల చుట్టూ పెట్టాలి. ఇప్పుడు పైన మూతను పెట్టి గట్టిగా ప్రెస్ చేయాలి. ఇలా మూతతో క్లోజ్ చేసిన తర్వాత కుండని స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ని సిమ్లో ఉంచి 15 నిమిషాలు ఉడికించాలి. 15 నిమిషాల తర్వాత కుండని స్టవ్ మీద నుండి తీసి ఇలా మూతను ఓపెన్ చేయాలి. ఇప్పుడు చుట్టూ ఉన్న గోధుమ పిండిని తీసేసి కుండలో ఉన్న ఆకును కూడా తీసేయాలి. చూడండి, biryani ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు కుండలో ఉన్న బిర్యానీని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, biryani పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. biryani స్మెల్ మాత్రం ఘుమఘుమలాడిపోతుందండి. చూడండి, గ్రేవీ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు కుండ బిర్యానీని టేస్ట్ చేద్దాం. మటన్ పీస్ చూడండి ఎంత బాగా ఉడికిందో. biryani మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మటన్ కూడా చాలా బాగా ఉడికిందండి. రెస్టారెంట్స్లోనే కాకుండా ఇంట్లోనే చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఇలా మన ఇంట్లో కూడా biryani చేసుకోవచ్చండి.
biryani మాత్రం చాలా బాగుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఈ కుండ బిర్యానీని ట్రై చేయండి.
అలాగే నేను చేసిన ఈ కుండ బిర్యాని మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.